Hi friends, welcome to my channel. కిచెన్లో స్టూల్ ఎక్కిన అహల్య జారి కింద పడిపోబోతూ ఉండగా గౌతమ్ అహల్య కింద పడకుండా గట్టిగా పట్టుకుంటాడు. అహల్య మెడలో ఉన్న తాళి, గౌతమ్ మెడలో ఉన్న చైన్ ముడిపడతాయి. ఇక మెల్లిగా ఆ ముడిని విప్పదీస్తుంది అహల్య. ఆ తర్వాత స్టూల్ని చూసి గౌతమ్ అహల్య పైన కోప్పడతాడు. ఏం చేస్తున్నారండి, కిచెన్లో స్టూల్ వేసుకొని స్టూల్తో స్టంట్లు చేస్తున్నారా అని మండిపడతాడు గౌతమ్. అలా కాదండి, బుజ్జిగాడు ఆకలిగా ఉంది అన్నాడని సెల్ఫ్లో సున్నుండాలుంటే తీయడానికి ట్రై చేస్తున్నా అని అహల్య చెప్తూ ఉంటుంది. దాంతో ఎప్పటికీ వాడికి తిండిగోలే, ఎక్కడ వాడు అని అంటూ పరుగున బుజ్జిగాని దగ్గరికి కోపంగా వెళ్తాడు గౌతమ్. అప్పుడే అనామిక బుజ్జిగానికి ఏదో తినిపిస్తూ ఉంటుంది. బుజ్జిగాన్ని లాగి తిడుతూ ఉంటాడు గౌతమ్. నీకెప్పటికీ తిండిగోలేనారా, ఎప్పటికీ ఏదో ఒక తింటూనే ఉంటావా అని బుజ్జిగాన్ని తిడుతున్న గౌతమ్ని అనామిక ఎందుకురా నా కొడుకుని తిడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. వీడి తిండిగోల వల్ల అహల్య గారు ప్రమాదంలో పడిపోబోయారు అని అంటుంటాడు గౌతమ్. అప్పుడు భానుమతి కోపంగా, ఇంట్లో ఎవరు ఏ పని చెప్పినా తను చెయ్యాలని చెప్పానా, తను కూడా ఒప్పుకుంది అని అంటూ ఉంటుంది భానుమతి. అప్పుడు గౌతమ్ కోపంగా, స్టూల్ మీది నుండి కింద పడడం ఏదైనా చిన్న విషయం అనుకున్నావా నానమ్మ? అది ఎంత ప్రమాదకరమైన విషయమో నీకు తెలీదా? అసలే తను వట్టి మనిషి కూడా కాదు, ప్రెగ్నెంట్ అని అనేస్తాడు గౌతమ్. దాంతో అహల్యతో పాటు ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక అహల్య ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు? అసలు అహల్య కడుపులోని బిడ్డకి తండ్రి ఎవరు అని ఆరా తీస్తారా? ఇంద్ర మరణ వార్త తెలియనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.